మహబూబ్నగర్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముగ్గురు దొంగలను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు దుప్పటిగట్టు ఆంజమ్మ భర్త సత్తయ్య అడవి వెంకటాపురం గ్రామం మహబూబ్ నగర్ రూరల్ మండలం వారి ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టగా నిందితులైన ఏ వన్ కట్రావత భరత్ తండ్రి పేరు నీలయ్య నాయక్ వయసు ఇరవై ఎనిమిది కులం ఎస్టీ వృత్తి ఆటో డ్రైవర్ నివాసము చౌడపూర్ తండా మహ్మదాబాద్ మండలం ఏటు కామారం నరేష్ తండ్రి పేరు ఆంజనేయులు వయసు ఇరవై తొమ్మిది కులం మాదిగా వృత్తి మేస్త్రి నివాసం మల్రెడ్డిపల్లి గ్రామం కోస్గి మండలం ఏత్రి శోభ భర్త యాదయ్య నివాసం టంకర గ్రామం అను వ్యక్తులు మద్యానికి అసాంఘిక కార్యకలాపాలకు బానిసలై పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పది గంటల సమయంలో గుట్ట మహబూబ్ నగర్ దగ్గర గుమిగుడి పథకం ప్రకారం అడ్డ దగ్గర కూలీ కోసం నిలబడి ఉన్న అమాయక ఇద్దరు మహిళలను కూలీ పని కోసం ఆటోలో ఎక్కించుకుని దొడ్డలోని పల్లి వెళ్లి అక్కడి నుంచి జడ్చర్ల వైపు మయూరి పార్క్ ఏరియాలో ఒక రోడ్డు ప్రక్కన చెట్ల పొదల్లోకి ఇద్దరు మహిళలను బలవంతంగా తీసుకెళ్లి కొట్టి గాయపరిచి బంగారం వెండి నగదును దొంగలించుకొని పారిపోయినట్లు ఆమె తెలిపారు నేరస్తుడు కామారం నరేష్ తండ్రి పేరు ఆంజనేయులు వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కులం మాదిగ వృత్తి మేస్త్రి నివాసం మల్రెడ్డిపల్లి గ్రామం కోస్కి మండలం టీడీగుట్ట అడ్డం మీది కూలికి వచ్చిన ఆడమనిషిని పని ఉన్నదని చెప్పి భూత్పూర్ రోడ్డులోని కొత్త కలెక్టరేట్ సమీపంలోని చెట్ల పొడల్లోకి తీసుకుపోయి మహిళను కొట్టి ఆమె వద్ద ఉన్న కాళ్ళ కడియాలు మెడలోని పుస్తే బంగారం గుండ్లను లాక్కున్నాడని తెలిపారు ఈ కేసు ఛేదించడంలో ఇన్స్పెక్టర్ అప్పయ్య సబ్ ఇన్స్పెక్టర్ సీనయ్య ఏఎస్ఐ ఆఫ్ నవాబ్ పవన్ కుమార్ నిజాంలను జిల్లా ఎస్పీ అభినందించి నగదు బహుమతి ఇవ్వడం జరిగింది ఈ సమావేశంలో డిఎస్పీ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు కేసు రిజిస్టర్ చేశాను ఆమె చెప్పడం ఏంటంటే మనకు టీడీ గుర్తు దగ్గర లేబర్ అంతా ఉంది అక్కడ ఒక ఆటోలో ఒక ఇద్దరు పది మనుషులు ఒక ఆడ మనిషి వచ్చేసి పలానా చోట పని ఉంది రూరల్ జంక్షన్ల సైడ్ రమ్మని చెప్తే ఈమెను ఇంకొక వాళ్ళిద్దరు రిలేటివ్స్ ఇద్దరు లేడీస్ రిలేటివ్స్ కూడా వాళ్ళిద్దరు కూడా అదే ఆటోలో ఎక్కి వెళ్ళారు వాళ్ళ జంక్షన్ల వైపు అంటే మైరు పార్క్ వైపు లోపలికి తీసుకెళ్ళి ఆ పొదల్లోకి వాళ్ళిద్దరిని కూడా కొట్టి వాళ్ళకి కాళ్ళ కడియాలు ఆ ముందు ఇద్దరు దాడికి సంబంధించినవి చెవి పోగులు తీసేసుకుని వెళ్ళిపోయారు ఇద్దరు లేడీస్ కూడా ఆమె కొంచెం బెటర్గా ఉండే ఆమె ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది ఎవరికైతే కొంచెం గాయాలు ఎక్కువైనాయో ఆమె ఇంటి దగ్గర హాస్పిటల్కి వెళ్ళారు వెరీ నెక్స్ట్ డే మళ్ళీ మనకు సేమ్ కంప్లైంట్ రావడం జరిగింది దాని మీద అబ్బాయ అండ్ టీం మనకు వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సీనయ్య సేమ్ మళ్ళీ టీం అందరం కలిసి కూడా మనకు లోకల్లో ఈ మధ్యలో మనం చాలా మటుకు టోనర్స్ సహాయంతో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది ఆ కెమెరాతో ఆటో అని చెప్పేసరికి మన దగ్గర ఆటోలో మొత్తం ఐదు వేల ఏడు వందల ఆటోల డేటాబేస్ ఉంది సో వెరిఫై చేయడం జరిగింది అయితే వీళ్ళు చాలా తెలివిగా ఆటో మీద మనకు ట్రాఫిక్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని కవర్ చేసేసరికి బట్టా వెళ్ళేసి సో ఆ నెంబర్ కూడా కనపడలేదు బట్ దాన్ని చేంజ్ చేసుకుంటూ వెళ్ళారు ప్రతి పాయింట్లో కూడా వెరిఫై చేసుకుంటూ ఆ ఆటో ట్రైన్ చేయడం జరిగింది దాని నుంచి మనకు ఈ ముగ్గురు కూడా దొరికేది ఇద్దరు మగ మనుషులు ఎవరైతే ఈ భరత్ శోభ నరేష్ ముగ్గురు ఫస్ట్ ఆఫెన్స్ వచ్చి ముగ్గురు కలిసేసారు రెండో ఆఫెన్స్ మాత్రం ఈ నరేష్ అనే అతను ఒక్కడే చేశారు ఇంకా ఏముందేమో చూడాల్సింది ఈరోజు అరెస్ట్ చేసి చూస్తున్నాము ఫర్దర్ పోలీస్ కస్టడీకి వేసి సో ఇల్ ఆఫెన్సెస్ ఇంకేమైనా ఉన్నాయేమో ప్రకారం టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం అయితే ప్రజలకి అప్పీల్ చేసేది ఏంటంటే మన దగ్గర మా ఊనర్లో కంప్లీట్గా ఆటోలు అది డేటాబేస్ ఉంది మీరు ఆటో ఎక్కినప్పుడు మీకు ఏమాత్రం డ్రైవర్ మీద డౌట్ అనిపించినా ఇమ్మీడియట్గా ఆటో మీద ఆ ట్రాఫిక్ నెంబర్ ఉంది ఆ ట్రాఫిక్ నెంబరు మీకు తెలిసిన వాళ్ళకి ఎంతో పంపించేస్తే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా తర్వాత రిఫరెన్స్ ఉంటుంది ఏదైనా ఉన్న కూడా ఇలాంటి సందర్భాల్లో ఆ ఆటో నెంబర్ మనకి యూజ్ అవుతుంది అట్లాంటి ఆటో నెంబర్స్ చాలా వరకు బ్యాగ్ కొనుక్కున్నా అంతకుముందు ప్రీవెస్గా కూడా మనకు టూ టౌన్ రాబరీవే జరిగింది అవన్నీ కూడా చేంజ్ చేయడం జరిగింది అది డిటెక్ట్ అయింది सर सर तुम्ही सर सर आणायची कासी गाडी सर सर माय गाव तुन मागे गावचं छ सर हां